హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఎగ్గులు ఎగ్గుతో వెరైటీ కర్రీ చూపించాలనుకుంటున్నా. వీటి కోసము ఆరు ఎగ్గులు నీళ్ళలో వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఈ ఆరు ఎగ్గులు ఉడికిపోయినాయండి. దీన్ని పొట్టు తీసేసుకొని ఇది ఏం ఏం చేయాలో చూపిస్తాను. ఈ ఎగ్గులో నుండి ఎల్లో వేరు చేయాలి. ఇది ఇంకో బౌల్లో వేసుకుంటే ఈ వైట్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసేయాలి. ఎగ్ వైట్ని ఇలా చేసేసుకోవాలండి. ఈ ఈ ఎల్లోను మొత్తం చేసేయాలండి. ఇలా కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఎల్లో మొత్తం ఇందులో కరిగిపోయేటట్టుగా చేసేయాలి. ఇది మొత్తం కలిసిపోవాలండి. ఇందులో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి ఇలా మెత్తగా, అస్సలు ఏం లేకుండా చాలా మెత్తగా చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు చూడండి, కొంచెం చింతపండు నానబెట్టేసుకొని ఒక పావు కప్పు నీళ్ళలో నానబెట్టాను చింతపండు. ఇది మెత్తగా తీసేసుకొని ఇందులోనే పోసేసుకోవాలి. కలిపేసేయాలండి. ఇందులోకి రెండు బగారా ఆకులు, కొంచెం బండ పువ్వు, దాల్చిన చెక్క కొంచెం, ఒక మూడు లవంగాలు, మూడు యాలకులు, ఇవి తాలింపులో వేసుకోవాలి. చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఒక ఒక పావు అండి ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఇందాక చెప్పిన బగారాకులు, మూడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అండి. ఇందులోనే ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయలు పడతాయండి, ఎక్కువ వేసుకోవాలి. నేను ఈ కర్రీకి పెద్ద సైజువి ఒక మూడు ఉల్లిగడ్డలు వేసినాను అండి. ఇందులోనే ఒక మూడు రెమ్మల కరివేపాకు, కాస్త పుదీనా, ఉల్లిపాయలు తొందరగా వేగడానికి చిక్కడంతా ఉప్పు అండి వేసి ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి మూత పెట్టేయాలండి. మూత తీసి చూడాలి. ఇవి వైట్ ఉల్లిగడ్డలు అండి, కొంచెం మెల్లిగా వేగుతాయి. రెడ్ వాటంతా ఫాస్ట్గా మెత్తగా కావు ఇవి, కానీ టేస్ట్ ఇవి బాగుంటాయండి. ఇందులో ఈ టైంలో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. కొంచెం సేపు మూత పెట్టి ఉంచేసి కొంచెం బ్రౌన్ కలర్ అయిపోయింది చూడండి ఉల్లిగడ్డ. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఎగ్ వైట్ చిన్న ముక్కలు చేసాం కదా, అదంతా వేసేయాలండి.
ఇందులోనే కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టూ టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసానండి నేను. ఇవి కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇది ఒక రెండు నిమిషాలు కొంచెం నూనెలో వేగనివ్వాలండి. ఓకే, ఇది కొంచెం నూనెలో వేగిందండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టిన ఎల్లో ఉంది కదండి, ఎల్లో అది ఇందులో పోసేయాలి. ఇందులో ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా పోసేయాలి. వన్ టీ స్పూను ధనియాల పొడి వేసేయాలి. మంచిగా కలిపేసి మూత పెట్టి సిమ్లో సిమ్ పెట్టుకోవాలండి. స్టవ్ పెద్దగా పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని కానియాలి ఇది. ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ కుడక పొడి కూడా వేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టేయాలి. కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఇలా ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి, అంటే కర్రీ అయి రెడీ అయిందండి. అంతే, ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసేయాలండి. ఇంతే అండి, మంచి tasty tasty egg curry ready అండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర పైనుండి వేసేసుకొని మూత పెట్టేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అండి. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.